Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్లకు దసరా లోపు డిఏ చెల్లింపుపై ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేసిన ఉద్యోగ సంఘాలు. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, దసరాలోగా డిఏ బకాయిలు చెల్లించాలి. యూటీఎఫ్ రణభేరి ముగింపు సభలో వక్తలు ఉపాధ్యాయ సమస్యలను కూటమి ప్రభుత్వం పట్టించుకోకపోవటం అన్యాయమని, కొత్త పీఆర్సీని తక్షణమే అమలు చేయాలని, బకాయి పడ్డ డిఏలను దసరాలోపు చెల్లించాలని యూటీఎఫ్ రాష్ట్ర సీనియర్ నాయకుడు రెడ్డి మోహన్ రావు డిమాండ్ చేశారు. శుక్రవారం స్థానిక సిఐటియు సిటు కార్యాలయంలో యూటీఎఫ్ ఆధ్వర్యంలో జిల్లా రణభేరి ముగింపు సభ జరిగింది. ఆయన మాట్లాడుతూ ఉద్యోగ, ఉపాధ్యాయ ఆర్థిక, ఆర్థికేతర సమస్యలను పట్టించుకోకపోవడం శోచనీయమన్నారు. పన్నెండవ పీఆర్సీ కమిషన్ చైర్మన్ వెంటనే నియమించాలని, అంతవరకు ఉద్యోగులకు ఇరవై తొమ్మిది శాతం మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలన్నారు. అదేవిధంగా పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలను తక్షణమే విడుదల చేసి విజయదశమికి ఉద్యోగులను ఆదుకోవాలని కోరారు. రాష్ట్ర కార్యదర్శి ఎస్ కిషోర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన మెమో యాభై ఏడును అనుసరించి రెండు వేల మూడు డిఎస్సిలో సెలెక్ట్ అయిన ఉపాధ్యాయులకు పాత పింఛన్ విధానాన్ని అమలు చేయాలని వారు ఈ సందర్భంగా కోరారు. ఈ సమస్యలపై కనుక ప్రభుత్వం స్పందించకపోతే ఈ నెల ఇరవై ఐదున గుంటూరులో భారీ బహిరంగ సభ నిర్వహించి ప్రభుత్వానికి అల్టిమేటం ఇస్తామన్నారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షురాలు వత్సవాయి శ్రీలక్ష్మి, ప్రధాన కార్యదర్శి గొంది చిన్నబ్బాయి, గౌరవాధ్యక్షుడు పి వెంకట్రావు, సహాధ్యక్షుడు రొంగలి అక్కునాయుడు, సీనియర్ నాయకులు మొదలగు వారైతే ఈ కార్యక్రమంలో పాల్గొని వెంటనే విజయదశమికి ఉద్యోగులకు డిఏలు ప్రకటించాలని, లేకపోతే ఈ నెల ఇరవై ఐదున భారీ బహిరంగ సభ నిర్వహిస్తామని అల్టిమేటం జారీ చేస్తాం.